చెప్పారు. అంటే ఈరోజు వచ్చిన పరిస్థితి ఏమిటి? మనం కాబట్టి సమయం ఇవ్వకపోవడం కాదు,
రైతు సంఘం
పోరాటం చేస్తున్నాం. రెండోది, గవర్నమెంట్ కూడా డిపార్ట్మెంట్ కూడా మీరు రేట్ ఇవ్వండి అని చెప్తే డిపార్ట్మెంట్ మాట వినడం లేదు, ప్రభుత్వం మాట వినడం లేదు, రైతుల పోరాటాన్ని కూడా వీళ్ళు లెక్క చేయడం లేదు. అయినా సరే మొండిగా వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి సాగర్ గారు కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు చెప్పారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సంవత్సరం సడన్ గా ఒక కొత్త కుట్రకి తెరలేపింది అని చెప్పి మన అందరం భావించే పరిస్థితి వాళ్ళు కలగజేశారు. మనమేమి పొద్దుబాగా ఊరికే కంపెనీ మీద అభాండాలు వేయటంలా. ఈ కోకో రైతుల ఉద్యమంలో భాగంగా ఈ రోజున జరిగేటటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, మనం పోరాటం చేసేది ప్రభుత్వం మీద కాదు. ప్రభుత్వానికి ఈ విషయంలో ఒక రకంగా చెప్పాలంటే ఏ సంబంధము లేదు. ఇది రైతులకి కంపెనీకి గత 25-30 సంవత్సరాలుగా వస్తున్నటువంటి అన్రిటర్న్ అగ్రిమెంట్. ఇది ఎక్కడ మనం రాసుకోవాలా అగ్రిమెంట్ కింద, అన్రిటర్న్ అగ్రిమెంట్గా ఇన్నాళ్ళ నుంచి కంపెనీతో మనం కలిసి పనిచేస్తా వచ్చాం. ప్రభుత్వాన్ని మనం ఏనాడు గింజల రేటు గురించి ఇప్పుడు వరకు, ఇంతకు ముందు సంవత్సరం వరకు ఏనాడు ప్రభుత్వాన్ని గింజల రేటు గురించి ఏనాడు మనం ప్రభుత్వాన్ని కోరలా. ప్రభుత్వం కూడా ఎప్పుడు ఇందులో ఇంటర్ఫీర్ కాల, అవసరం పడలా. మనం కూడా ఈ పాతికేళ్లలో ఏనాడు కూడా కంపెనీకి వ్యతిరేకంగా, కంపెనీ విధానాలకు వ్యతిరేకంగా మనం ఏనాడు పోరాటం చేయాల్సిన అవసరం పడలా. ఎందుకంటే ఒక సామరస్య ధోరణితో, ఇచ్చిపుచ్చుకునే విధానంతో, ఒక అలిఖిత ఒప్పందం, అన్రిటర్న్ అగ్రిమెంట్ ప్రకారం పోతా వచ్చాం. అంటూ లేదు, తట్టని తలుపు లేదు. కలెక్టర్ గారిని అడిగితే డిహెచ్ఓ దగ్గరికి పోమంటారు, డిహెచ్ఓని అడిగితే నేను చిన్నోడిని నాకేం తెలుసు అంటారు. కమిషనర్ గారి దగ్గరికి వెళ్తామంటే అసిస్టెంట్ కమిషనర్ గారు కూర్చుని అదిగో ఇదిగో మాట్లాడతాం మాట్లాడతాం అంటారు. చివరికి మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు మీటింగ్ పెడితే ఆయన గట్టిగా కోప్పడిన తర్వాత ఈ కంపెనీ రిప్రజెంటేటివ్లు ఆ రోజున 550 రూపాయలకి ఏ గింజ మిగల్చకుండా కొంటాము, పాతయి కొత్తవి కూడా 1:3 రేషియోలో అని చెప్పి మినిస్టర్ గారి ముందు ఒప్పుకున్న కంపెనీ మళ్ళా వచ్చే వారంలో మళ్ళీ 50 రూపాయలు తగ్గించేశారు. అంటే ఏంటన్నమాట, మీరు మా మీద ఒత్తిడి తీసుకొస్తే మేము ఇంకా ధర తగ్గిస్తాం అనే ఇదంతా ఒక కుట్ర కాకపోతే ఇది వ్యాపారం అని అడుగుతున్నా. వ్యాపారం చేసేవాళ్ళు నిజాయితీగా ఉండాలి, రేటు విషయంలో నిజాయితీగా ఉండాలి. వాళ్ళని నమ్మి మనం చేలల్లో వాళ్ళు ఇచ్చిన మొక్కలేసి పెంచి 25 ఏళ్ల నుంచి సాదుకుంటూ వస్తా అంటే ఇవాళ కంపెనీ మడం తిప్పి రేటు తగ్గించేస్తే రైతులు ఏం చేసుకోవాలా పంట? అంతర్జాతీయంగా డాలర్లు ఇచ్చి కొనుక్కునే కోకోని మనం రిస్క్ తీసుకుని పండించి డాలర్లు ఈ దేశానికి పొదుపు చేస్తా ఉంటే అటువంటి రైతులు వీళ్ళకి చులకనైపోయారా అని చెప్పి ఈ కంపెనీని, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. ఉన్న రైతుల్ని కాలి కిందేసి పురుగుల్లాగా నలిపేయడానికి ప్రయత్నం చేయటం ఇది అమానుషం, ఇది వ్యాపార లక్షణం కూడా కాదు అని చెప్పి ఈ కంపెనీకి చెప్తున్నా.